హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్రిస్పీగా వేరుశనగ ముద్దలు అయితే చేసి చూపించబోతున్నాను. ఈ వేరుశనగ పప్పులో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. అలాగే బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. ఇవి చేసుకోవడం కూడా ఎక్కువ టైం పట్టవండి. సింపుల్గా ఈ పల్లి ఉండలు చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయండి. మరి ఈ పల్లి ఉండలు ఎలా చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. వేరుశనగ ముద్దల కోసం ఇక్కడ నేను ఒక కిలో పప్పు అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను కిలో క్వాంటిటీకి సరిపడా చూపిస్తున్నానండి. ఇవి అన్నీ ఒకేసారి కాకుండా మనం తీసుకున్న ఒక కిలో పప్పు రెండు మూడు సార్లుగా వచ్చేలా ఫ్రై చేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఏంటంటే పైన ఫ్రై అవుతుంది కానీ లోపల ఫ్రై అవ్వదండి. పప్పు ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్ని పల్లీలు ఇదే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన వీటిని ఇలా చేత్తో నలపడం కానీ లేదా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు అడుగు భాగం ఫ్లాట్గా ఉన్న బౌల్ అయినా టంబ్లర్ అయినా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నారు అంటే పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుందండి. పొట్టు మొత్తం ఊడొచ్చేసిన తర్వాత ఇలా చేటతో మొత్తం పొట్టు అంతా చెరిగేసుకోండి. ఇలా మొత్తం చెరిగేసిన తర్వాత ఇలా బేలగా చేసుకొని డీస్లో వేసుకున్నానండి. ఇప్పుడు పాకం కోసం ఒక కిలో వేరుశెనగ పప్పుకి ఏడు వందల గ్రాముల వరకు బెల్లం తీసుకున్నానండి. మీరు ఇంకొంచెం ఎక్కువ sweet కావాలి అనుకుంటే ఇంకో పావు కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అందులో పావు కప్పు వరకు వాటర్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు పాకం చెక్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా ఒక ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకొని అందులో పాకం వేసి చెక్ చేసుకోవాలి. పాకం కొంచెం సాఫ్ట్గా ఉందండి, ఇంకొంచెం గట్టి పాకం అయితే రావాలి. ఈ వేరుశెనగ ముద్దలకి పాకం ఎలా ఉండాలంటే ముదురు పాకం పట్టుకోవాలి. అప్పుడే మనం తినేటప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. ఈ పాకం ఎలా ఉండాలి అంటే ప్లేట్లో వేసి కొట్టారంటే టంగుమని సౌండ్ రావాలి, అప్పుడు కరెక్ట్గా ఉన్నట్లు. పాకం అయితే వచ్చిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని డీస్లో ఉన్న పప్పుల్లోకి పాకం మొత్తం వేసుకోవాలి. ఈ పాకం అంతా పప్పులకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. పాకం పట్టిన దబర్లైనా వేసుకోవచ్చండి, కానీ మిక్స్ చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో అయితే ఈజీగా ఉంటుందండి.
ఇప్పుడంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి వాటర్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఖచ్చితంగా చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోవాలి, లేదంటే పాకం చేతికి అంటుకుంటుందండి. వేడిగా ఉన్నప్పుడే ముద్దలుగా చుట్టుకోవాలి. చల్లారిందంటే ముద్దలు చుట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుందండి. ఎక్కువ వాటర్ అద్దుకోకూడదండి, జస్ట్ చేయి తడుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అద్దుకుంటే ఏంటంటే పప్పు సాఫ్ట్ అయిపోతుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాత వన్ అవర్ పాటు బయట ఆరనిచ్చి ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి. అంతే అండి, కరకరలాడే వేరుశనగ ముద్దలు రెడీ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.